నమస్తే అండి, నేను Padma Susarla. మా ఇంట్లో ఉన్న ఇంకో మంచి అందమైన పూల మొక్క చూపిద్దామని చూపిస్తున్నాను మీకు. ఇది అమెరికాలో అయితే ఈ మొక్క పేరు షీ షీ కెమెలియా అట. నేనైతే ముద్ద మందారం అనుకుంటాను. అంటే ముద్ద మందారం కాదు, పెద్ద మందారం. చాలా పెద్ద పువ్వు పూస్తుంది. మందారంలా కాదులేండి, దీని రెక్కలు చాలా దళసరిగా ఉంటాయి. మొగ్గ కూడా చాలా పెద్ద మొగ్గ మాట. ఇది కూడా ఒక్కొక్క సంవత్సరం అయితే చెట్టు అంతా పూలు పూసేస్తుంది. దీనికి కూడా ఒక ఆకుపచ్చ ఆకు కూడా కనపడకుండా కూడా పూస్తుంది. ఇందులో రంగులు ఉన్నాయి, తెలుపు, లైట్ పింక్ అలాంటి కలర్స్ కూడా ఉంటాయి. ఆ లోపల దుద్దులా ఉండి అలా దాని చుట్టూరా సన్నటి పసుపచ్చటి కాడలండి, ఎవరో దగ్గరుండి దాన్ని కుట్టినట్టు. ఈ సృష్టిలో ఇంతకన్నా అద్భుతాలు ఏమున్నాయండి? ఈ పువ్వులు, పళ్ళు, పక్షులు అద్భుతం.